యాడికి మామో భయంకరంగా బయలుదేలేస్తున్నావా ఆవులు మేపేదానికే ఆవులు మేపేదానికే దానికి దేనికి మామో ఈ విధంగా బయలుదేరి ఉన్నవా ఆవులు మేపే దగ్గరికి ఒక అమ్మాయి ఎస్తున్నాది అదన్నమాట మ్యాటర్ మెల్లో నగలేమే మనం ఎంత అందంగా బయలుదేరినా చూసేదిలే ఇప్పుడు ఇది చేసేనాం కదా ఖచ్చితంగా చూస్తది మమ్మ గోల్డ్ ఆ మన సముద్రంలోకి పోయినప్పుడు సాగర్ కనిచాడా నేను కూడా గోల్డ్ అనుకున్నా రోల్డ్ గోల్డ్ ఇది సరే మమ్మ హౌల్ మళ్ళీ తోలుతుగా తాటికాయలకి పోదాం మమ్మ ఇప్పుడు దానికి పోకపోతే ఏమవుతది తాటికాయలు చెట్లోనే ఉండిపోతాయి చెట్లోనే ఉంటే ఏమవుతది దేనికి పనికి రాకుండా ముదిరే పోతాయి నీలాగా మనీ తాటికాయలకి పోతున్నారట్నా ఇప్పుడే అనుకుంటా ఉండాము ఇంతలోపల్లి నీకెట్ తెలిసిపోయిందిరా రే నేను కూడా వచ్చి తాటికాయలు తింటాను రా చెట్టు మాది కట్టి మాది కాయ మాది Ni que te gata